హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఇది వచ్చేసి నేను కిచెన్ క్లీనింగ్ చేసాను కదా ఆ రోజు ఈవినింగ్ అనమాట. అంటే డబ్బాలన్నీ ఉన్నవన్నీ ప్లేట్లో వేసేసాను, ఇంకా అవన్నీ బయట పెట్టేసాను చెప్పాను. ఆ వీడియో చూడకపోతే చూడండి, నిన్నటి వ్లాగ్లో అప్లోడ్ చేశాను, నచ్చిన వాళ్ళు చూడండి. కిచెన్ డీప్ క్లీనింగ్ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి డబ్బాలన్నీ బయట పెట్టేశాను. పప్పు అయితే దోశల కోసం నానబెట్టాను. పప్పు బియ్యం నేను రేషన్ బియ్యమే యూజ్ చేస్తాను దోశకి. ఇక్కడ వచ్చేసి ఉన్న బట్టలు కూడా ఇంకా ఈవినింగ్ వేసేసాను అనమాట. పిల్లలకి యూనిఫామ్స్ లేవు, అంటే రెండు రెండు ఉన్నాయి కానీ ఆ 2 రోజులు అయిపోయింది. ఇంకా నిన్న కొంచెం పనిలో ఉండి వాషింగ్ మిషన్ అయితే ఇంకా వేయలేదన్నమాట బట్టలు అనేవి, అందుకే నిన్న ఈవినింగ్ వేసేసాను. అంటే క్లీన్ చేయకముందు రోజు అనమాట ఇది. ఈ వ్లాగ్ అంతా 2 డేస్ వ్లాగు. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు మిషన్లో వేసేసాను. నెక్స్ట్ డబ్బాలన్నీ బయట పెట్టేశాను. తను వచ్చి తోమేసి ఇంకా టబ్లో వేసేసి వెళ్ళిపోతాను అనమాట. అంతకుముందు ఆ తోమిన తర్వాత నెక్స్ట్ డేకి నేను ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేశాను మధ్యాహ్నం మార్నింగ్ నుంచి. ఆ తర్వాత సరుకులన్నీ సర్దేసుకున్నాను అనమాట. ఇక్కడేమో ఇంకా దోశకు నానబెట్టాను చెప్పాను కదా, పొట్టుపప్పు కదా, కొంచెం తొందరగానే నానబెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా దాన్ని క్లీన్ చేయడం కూడా కొంచెం ఎక్కువసేపు పడుతుంది. మామూలుగా మినపగుండ్ల కంటే కూడా పొట్టుపప్పు టేస్ట్ బాగుంటుంది, పప్పు ఒదుగవుతుంది, కానీ అది క్లీన్ చేసుకోవడం ప్రాసెస్ అనమాట. దాంట్లో కొంచెం రాళ్ళు కూడా ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. మా దీవెనకు హోంవర్క్ అయిపోయిన తర్వాత నేను గోరుచిక్కుడుకాయలు గిల్లమని ఇచ్చాను. అవి సాంగ్స్ వినుకుంటూ గిల్లుతుందనమాట. మేమైతే గిల్లడం అనే అంటాము. ఇక్కడేమో ల్యాప్టాప్ అది మనకి చాలా వరకు మొన్నటి వరకు చాలామందికి ఇంకా వస్తున్నాయి ఆటో డబ్బుడ్ అని, వాయిస్ కానీ తమ్నేల్ టైటిల్ కానీ అన్నీ ఇంగ్లీష్లో వస్తున్నాయి కదా, దానికోసం అనేసి ఎప్పుడు బ్యాగ్లో ఉంటుంది ల్యాప్టాప్. ఇలాంటి అవసరం వచ్చినప్పుడు మాత్రము తీసి ఛార్జింగ్ పెట్టేసి ఏమన్నా వర్క్ ఉంటే దాంట్లో చేసుకుంటారనమాట మా వారు. ఇంకా అవన్నీ సెట్ చేశారు. వెజ్ అవన్నీ కూడా దీవెన ఛానల్ మా పల్లె కూడా అన్నీ తెలుగులోనే వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎవరికైనా ఇంగ్లీష్లో వస్తే కామెంట్ చేయండి, లేదంటే తెలుగులో ఇప్పుడు బాగానే వస్తుంది అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you so much అండి. ఇప్పటి వరకు లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. ఒక 2 డేస్ మాత్రం అలా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బియ్యం నానబెట్టాను కదా, ఆల్రెడీ క్లీన్ చేసి నానబెట్టేసాను. అంటే చెరిగి అంతా నీట్గానే నానబెట్టాను. అయినా సరే ఇంకా 2-3 సార్లు కడగాలి. కొంచెం ఏదైనా నాకు ఇంకా మట్టిలాగా అనిపిస్తే కొంచెం వాటర్ అది ఉప్పు వేసేసి బాగా చేతులతో బాగా పిసికేసి కడుగుతాను, నీట్గా అయిపోతాయి అప్పుడు. ఇంకా మామూలు కొంతమంది బ్రౌన్ రైస్, కొంతమంది ఇడ్లీ చేసే రైస్తో కూడా చేసుకుంటారు దోశలు. నేనైతే ఎక్కువ రేషన్ బియ్యం వాడతాను, ఎందుకంటే నాకు అవే బాగా అనిపిస్తాయి అన్నమాట దోశలు, ఫస్ట్ నుంచి కూడా అంతే.
ఇక్కడ కడిగేసి శుభ్రంగా పెట్టేశాను. ఇంకా గ్రైండర్ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఈ పప్పు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు అయితే కొంచెం టైం పడుతుంది అనేసి నేను ఈలో బియ్యం నలుగుతాయి కదా అని గ్రైండర్ ఆల్రెడీ కడిగి పెట్టినా సరే మళ్ళీ ఊడ్చేటప్పుడు, ఇల్లు ఊడ్చేటప్పుడు డస్ట్ వస్తుంది కదా చీపురుతోటి, అదంతా డస్ట్ వస్తుంది అనేసి మళ్ళీ ఆన్ చేసేటప్పుడు మళ్ళీ గ్రైండర్ తీసేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకొని క్యాప్ కానీ దానిపైన ఉన్న మూతలు అవన్నీ, గ్రైండర్ గిన్నె అవన్నీ నీట్గా క్లీన్ చేసేసి పెట్టి ఆన్ చేసి బియ్యం అయితే వేసేసాను ఫస్ట్. ఆ తర్వాత అది కొంచెం మెదిగేలోపు నేను పప్పు కూడా క్లీన్ చేసేసుకున్నాను. పప్పు కంపల్సరీ గాలించాలి, ఎందుకంటే రాళ్ళు ఉంటాయి అన్నమాట పొట్టు పప్పులో. మామూలుగా మినపగుండ్లు అయితే మనకు తెలుస్తుంది, కనిపిస్తాయి వెంటనే, అవి నీట్గా ఉంటాయి కాబట్టి. ఇది పొట్టు ఉండడం వల్ల దాంట్లో ఏముండేది అనేది మనకి తెలియదు. పప్పు కూడా నీట్గా ముందే క్లీన్ చేసుకుందామన్న దాంట్లో కనిపించవు, అంత ఉంటుంది అనమాట. కొంచెం బ్లాక్గా పప్పు అంతా కొంచెం విరిగిపోయినట్టుగా అలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పొట్టంతా పోయే వరకు క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ గాలించేసుకోవాలి రాళ్ళు లేకుండా. ఇక్కడ వచ్చేసి గ్రైండర్ కూడా కడుగుతున్నాను. ఇంకా ఆ రోజుకైతే గోచికుడే ఆ రోజు దీవెన గిల్లింది కానీ చేయలేదనమాట. ఇల్లు క్లీన్ చేసిన రోజు నైట్ చేశాను, టమాటా పప్పు గోచిక్కుడుకాయ ఫ్రై చేశాను. ఎందుకంటే అవి ఫ్రిడ్జ్లో ఉంటే అలాగే ఉండిపోతాయి, ఫ్రెష్గా ఉన్నప్పుడు తీసుకొచ్చాము. ఆల్రెడీ 3 డేస్ అయ్యేసరికి అలా అయిపోయిందనమాట. కాకరకాయ లాంటివి, గోచిక్కుడుకాయ లాంటివి, లేదంటే బెండకాయ కూడా ఒకరోజు ముందే నైటే నేను కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసి ఒక క్లాత్ కప్పేసి పెట్టేస్తాను. కొంచెం డ్రైగా అయిపోతే తొందరగా ఫ్రై అవుతుంది, నూనె కూడా తక్కువగా పడుతుంది అనమాట మనకి. అట్లా చేస్తే టైం లేనప్పుడు లేదంటే మర్చిపోయినప్పుడు సడన్గా ఏదైనా పిల్లలు ఆ కర్రీనే కావాలంటే అప్పటికప్పుడు కడిగి చేసేస్తాను. కొంచెం కడిగి చేసినప్పుడు అప్పటికప్పుడు చేస్తే ఏంటంటే మామూలుగా పచ్చిమిర్చి కారం కానీ లేదంటే పచ్చిమిర్చి కట్ చేసి కానీ తాలింపులో పొడి కారం వేయకుండా ఆ కారాన్ని సరిపడా మిర్చినే వాడాలి, అప్పుడు బాగుంటుంది. అది కొంచెం ఎల్లో కలర్లో జిగురుగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ కర్రీ, నాకు ఇష్టము. ఫ్రైలా కావాలనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా కడిగి కట్ చేసి ఇంకా కావాలంటే తూడ్చుకొని కూడా మనం ఫ్యాన్ కింద పెట్టేసుకోవచ్చు. అలా చేస్తే మనకి డీప్ ఫ్రై చేయకపోయినా సరే తొందరగా ఫ్రై అవుతుంది, ఆయిల్ తక్కువ పడుతుంది, బాగా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు అయితే కడుగుతున్నాను. మొత్తానికి నాకు పొట్టుపప్పు కడగడం వాడడము అన్నీ వచ్చేసింది. కాకపోతే బాగా బ్లాక్గా ఉన్నాయి అనేసి ఆ నీళ్ళు కొంచెం కొంచెం మురికిగా వస్తున్నాయి. అందుకే నేను పైన పైన అన్నీ సింక్లో వేస్తున్నాను పొట్టు పోకుండా. ఇంకా ఆల్రెడీ కొంచెం పొట్టు పడుతూనే ఉంది అప్పుడప్పుడు, సింక్ అది జామ్ అవుతూనే ఉందన్నమాట. అందుకే నేను జాగ్రత్తగా పడకుండా చూసుకుంటున్నాను. కావాలంటే జల్లి గిన్నెలో అయినా వేసుకోవచ్చు మనం. ఒక జల్లి గిన్నె పెట్టి దాని కింద ఇంకో గిన్నె పెట్టి పోసామంటే వాటర్ కిందకి వచ్చేస్తే పైన పొట్టే ఉంటుంది. క్లీన్ చేసుకోవడం కూడా ఈజీగా అవుతుంది. నేను దోశకైతే అంత ఎక్కువగా అయితే క్లీన్ చేయట్లేదు, ఇడ్లీకి అయితే మొత్తం పోయేంతవరకు చేస్తాను. దీవెన్ బాబు ఎక్కువ తినట్లేడు వాడు కలర్ చూసి. దోశకు మాత్రం కొంచెం లైట్గా ఉన్నా ఏం పర్వాలేదు అనేసి ఉంచుతున్నాను. ఒక 2-3 సార్లు అట్లా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా రాళ్ళు అయితే చూసుకొని కాలించేసుకోవడమే. ఆ రోజు నైట్ అయితే ఇంకా చందనే వచ్చారనమాట, ఈవినింగ్ సడన్గా వచ్చారు.
చికెన్ తీసుకొచ్చాము, ఇంకా దీంట్లోనే యాడ్ చేశాను. ఆ రెసిపీ కూడా నార్మల్గా కర్రీ చేసేసాను. తిన్న తర్వాత డిన్నర్ చేసేసి నైట్ అయితే చందన్న వెళ్ళాడనమాట. ఇంకా కర్రీ కూడా ప్రిపరేషన్ చేయాలి, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఇది దోసపిండి గ్రైండర్లో వేసేసి ఇంకా గిన్నెలన్నీ కడిగేసి ఎక్కడొక్కడ పెట్టేసుకొని ఆనియన్స్ కట్ చేసి రైస్ కడిగేసి పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. ఆ గోచిక్కుడుకాయలు అన్నీ గిల్లినవన్నీ మళ్ళీ ఒక కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను, నెక్స్ట్ డేకి కర్రీ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి టీ పెట్టేసాను ఆల్రెడీ, పాలు కూడా అయిపోయాయి అనమాట. ఇందులో పప్పు కడిగేసి కొంచెం మంచినీళ్ళు వేసి పెట్టాను డైరెక్ట్గా, ఇంకా దాంట్లో పోసేసాను అనమాట గ్రైండర్లో. అది కొంచెం నలుగుతూ ఉంటే బియ్యం వేద్దాం అనుకున్నాను ఫస్ట్, కాకపోతే పప్పే మళ్ళీ నలగదేమో, పప్పు పప్పుగా ఉంటుందేమో లాస్ట్కి వేస్తే అనేసి డౌట్ వచ్చింది, అందుకే పప్పు ఫస్ట్ వేసేసాను. అది కొంచెం నలిగిన తర్వాత ఎంత మినపగుండు చాలా తొందరగా నలిగేవి, పప్పు మాత్రం కొంచెం టైం పడుతుంది నలగడానికి. ఇక్కడ చూడండి మొత్తం అంతా గ్రైండర్కి అయితే వేసేసాను. బియ్యం పప్పు అవంతా మూత పెట్టేశాను. నేను ఈ గ్రైండర్ తీసుకొని దాదాపుగా ఇప్పుడు దీవెనాకి ఎన్ని ఇయర్స్ గ్రైండర్ తీసుకుని అన్ని ఇయర్స్ అనమాట. 12 ఇయర్స్, 13 వస్తున్నాయి ఇంకా గ్రైండర్ తీసుకుని కూడా సేమ్. అమృత అనమాట అది. మనకి దీపావళి ఆఫర్లో 3500ది 3000కి వచ్చింది. 500 మైనస్ చేస్తే ఒకటి ఐరన్ బాక్స్ ఇచ్చారు ఫ్రీగా. ఎప్పుడో తీసుకున్నాము, అది ఇంతవరకు ఒక్కసారి కూడా రిపేర్ అవ్వలేదు. ఈ మధ్య కొంచెం సౌండ్ వస్తుంది. ఇంతకుముందు అసలు గ్రైండర్ వేసినామా లేదా అన్నట్టు ఉండేది అనమాట, సైలెంట్గా ఉండేది. మన సేమ్ వాషింగ్ మిషన్ ఎలా తిరుగుతుంది అలాగా సౌండ్ లేకుండా అలా తిరిగేది. ఇప్పుడు మాత్రం కొంచెం సౌండ్ వస్తుంది గరగరాని, అంటే స్టోన్స్ అవి అరిగిపోయి లోపల ఉన్నవి వస్తుందన్నమాట. దేనివల్ల ఒకసారి చూపించాలి అది. ప్రస్తుతానికైతే నడవకుండా అయితే ఏం లేదు, అట్లనే నడిపిస్తున్నా. ఓన్లీ నేను దోసపిండి ఎప్పుడైనా గారెలు చేస్తే మాత్రం వేస్తాను, లేదంటే మ్యాక్సిమం ఇడ్లీకైనా మిక్సీకే వేస్తాను. కొంచెం క్వాంటిటీ ఒక్కరోజు రెండు రోజులకే నానబెడతాను కాబట్టి. ఇంకా వేరేది ఏమన్నా పచ్చళ్ళు అలాంటివి అయితే ఇంకా నేనేం కొంచెం అంత ఎక్కువ క్వాంటిటీ ఏం పెట్టను గ్రైండర్లో వేసే అంతవి. ఇంకా ఏం వేస్తాం, గారెలు చేసినప్పుడు కూడా అప్పుడప్పుడు గ్రైండర్కి వేస్తాను, లేదంటే మామూలుగా మినపగారెలు చేసినప్పుడు వడ చేసినప్పుడు మిక్సీకే వేస్తాను, మీ అందరికీ తెలుసు కదా. అందుకనేసి మెయిన్ వస్తువును మనం చాలా అంటే జాగ్రత్తగా వాడుకోవాలన్నమాట. వాడినంతసేపు వాడేసి దాన్ని ప్రాపర్గా క్లీన్ చేసేసుకొని ఎక్కడ ఏమీ అవ్వకుండా నీట్గా పెట్టేయాలి. మరీ ఎక్కువగా వాడొద్దు, అసలు వాడకుండా ఉన్నా పాడైపోతాయి వస్తువులు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వాటి విషయంలో. ఏదైనా వస్తువు అప్పుడే మనకి ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. కొంతమంది చేతిలో తొందరగా పాడైపోతాయి, అంటే ఆ పని అయిపోయిందా ఇక అక్కడ పడేసినామా అన్నట్టుగా ఉంటుంది. కొంతమంది చాలా జాగ్రత్తగా తీసి పెట్టడం, మళ్ళీ దాన్ని తూడ్చి పెట్టడం, సర్దడం, దానికి ఏదన్నా క్లీనింగ్ కానీ ఏదన్నా సర్వీసింగ్ అలాంటి వస్తువులు చేపిస్తూ ఉంటేనే మనకి ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. అట్లా కొంతమంది బిజీగా ఉండడం వల్ల వదిలేస్తారు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. దానివల్ల ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయిపోతూ ఉంటుంది అనమాట. పాడైపోయిన తర్వాత తెలుస్తుంది, అయ్యో ముందే ఇలా చేసి ఉంటే బాగుండు అని. అది ముందే ఉంటే ఆలోచన మనకి, అంటే ఏదైనా ఒక్కటి ఖరాబ్ అయినప్పుడు, అంటే ఒకటి మిస్టేక్ జరిగినప్పుడు తెలుస్తుంది ఆటోమేటిక్ మనకి రెండోసారికి ఇది ఇలా చేయొద్దు అని. ఇంక అప్పటి నుంచే జాగ్రత్త పడతాం కదా, ఏదైనా మిస్టేక్ జరిగినప్పుడు చేయొద్దు అనేది ఆలోచన అయితే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. గుర్తుండని వాళ్ళకైతే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారనమాట, రిపీట్ రిపీట్ చేస్తూనే ఉంటారు అదే మిస్టేక్ని. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం ఇక్కడైతే కర్రీ స్టార్ట్ చేసేసానండి. మొత్తానికైతే ఇంక ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి రెడీగా ఉంచేసాను, ఎందుకంటే ట్రాఫిక్లో వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఆల్రెడీ 8 అయిపోయింది అనమాట. నేను ఎప్పుడూ 8, 8:30 కల్లా తినేస్తాము, తీసుకొచ్చేసరికి 8 అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి ఒక 2 కట్ చేసి వేసాను దాంట్లోనే, తాలింపులోనే. చాలా సింపుల్గా చేసేసాను, పెద్ద ప్రాసెస్ ఏం కాదు, పెద్ద వెరైటీ ఏం కాదు. కాకపోతే చాలా బాగా కుదిరింది కర్రీ అనేది. స్కిన్లెస్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. స్కిన్ అయితే కొంచెం ఆయిల్ తగ్గించుకొని వేసుకోవచ్చు, కానీ స్కిన్లెస్ కాబట్టి కొంచెం ఫ్రై అవ్వాలి. నేను వాటర్ ఏం యాడ్ చేయట్లేదు దీంట్లో, డైరెక్ట్ మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, ఆ గ్రేవీతోనే కర్రీ అనేది సరిపోతుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పసుపు వేసేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంటే ఎప్పుడు ఒకేలా చేసినా, అంటే ఎప్పుడు చికెన్ తెచ్చినా ఒకేలా ఉండదు, టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సేమ్ వేసే ఇంగ్రీడియంట్స్ అయ్యే మొత్తం వేసేవన్నీ అల్లం, పసుపు, ఉప్పు, కారం కూడా అవే, కానీ మనం వండే మూడును బట్టి కూడా కర్రీ అనేది టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. వండే గిన్నెను బట్టి, వండే ఫ్లేమ్ను బట్టి కూడా ఉంటుంది. కుకింగ్ చేసేటప్పుడు హై ఫ్లేమా, సిమ్లో పెట్టి చాలాసేపు ఉడికిచ్చామా, అట్లా కూడా ఉంటుంది అనమాట. మెయిన్గా మనం వండే మూడు కూడా ఏది ఎంత వేస్తున్నాము, ఏది వేసాము, ఏది వేయలేదో కూడా తెలియదు కదా. మెయిన్ అది ఇంపార్టెంట్ అనమాట వంటకి. మంచిగా మనసు పెట్టి చేస్తే మాత్రం చాలా బాగా కుదురుతాయి. ఇంకా చేసే చేతిని బట్టి కూడా ఉంటుంది. చికెన్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం ఆవిరికి మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసేసి ఫ్రై కావాలనుకున్నాం కదా, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాము. మూత తీసిన తర్వాత దాంట్లో ఉప్పు, కారము, ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా లేదు ఇంట్లో, ఇంకా కూరగాయలు ఆ రోజు చెప్పాను కదా గురువారం రోజు తీసుకొచ్చామనేసి, అయిపోయాయి. మళ్ళీ తీసుకురావాలి, ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ తీసుకొస్తాము. ఫైనల్గా అయితే నూనెలో బాగా మగ్గుతుంది కర్రీ. ఆ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి మధ్య మధ్యలో.
ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అనమాట. నిన్నగాక మొన్నది, మొన్నది 2 డేస్ బ్యాక్ది అనమాట. ఇంకా వచ్చేసి దోశ పిండి అయిపోయింది కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి పిల్లల కోసం ఆ రోజు ఎగ్ దోశ వేసాను. ఎగ్స్ బాయిల్ చేసి పెడుతున్నాను కదా మార్నింగ్. మార్నింగ్ కుదరకపోతే మర్చిపోతేనేమో ఈవినింగ్ పెడతాను నైట్ డిన్నర్లోకి. ఇంకా ఆ రోజు ఎగ్ దోశ వేసేసాను అనేసి ఇంక ఎగ్స్ అయితే ఏం బాయిల్ చేయలేదు లంచ్ బాక్స్లోకి పిల్లలకి. నార్మల్గా దోశ వేసేసి ఇచ్చానమాట. చాలా ఇష్టం వీళ్ళకి దోశ ఉంటే చాలు, దాంట్లోకి ఏ చట్నీ లేకపోయినా తినేస్తారు. కానీ నేను టమాటో చట్నీ చేశాను. దోశ వేసి దీవెన్ బాబుకి లైట్గా సాల్ట్ వేస్తే సరిపోతుంది. దీవెనకి కొంచెం ఉప్పు కారం కూడా వేయాలి. ఇంకొంతమందికి ఉల్లికారం కూడా వేస్తారు. ఉల్లిపాయ ముక్కలు మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం ఉప్పు కారం వేసి మెత్తగా పేస్ట్ చేసి దాన్ని కూడా దోశ మీద రాస్తారు. నాకు దోశ ఏంటంటే ఓన్లీ దోశ, ఆనియన్ దోశ, ఎగ్ దోశ అంతే. ఇంకా దానిపైన ఉల్లికారం రాసి ఇంకా ఏదైనా పప్పుల పొడను అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, ఫేవరెట్. నాకు నచ్చదు అనమాట అలాగా దోశ దోశలాగానే తినాలనేసి. కొన్ని మసాలా దోశ అని ఆలుగడ్డ కూర మొత్తం దానిపైన పెట్టి ఫోల్డ్ చేస్తారు. ఇంకొన్ని కొన్ని షార్ట్ వీడియోలు చూస్తే ఏందో పౌడర్ వేస్తాడు, మసాలా వేస్తారు, ఇంకా ఆలుగడ్డ పెడతారు, పచ్చడి మొత్తం దాని మీద వేస్తారు, కొత్తిమీర, ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కలు ఏదేదో వేస్తారు. అసలు దోశగా ఫైనల్గా లాస్ట్కి అసలు దోశే కనిపించదు, మొత్తం అదంతా స్టఫింగ్ లాగా అట్లా కనిపిస్తుంది అనమాట ప్యాన్ పైన. దానికి బదులు అదేదో కర్రీలాగా చేసుకొని తింటే బెటర్, ఆ దోశ తినడం ఎందుకని అనిపిస్తుంది అనమాట. ఎంతమందికి ఇష్టం అట్లా మొత్తం అవన్నీ వేసేసి చేయడం. సింపుల్గా అంటే ఏదైనా ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర వేసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే సరిపోతుంది, ఉల్లిపాయ. లేదంటే ఓన్లీ ఎగ్ దోశ వేసుకున్నా సరిపోతుంది. అంటే మామూలుగా నేను వేసే చెప్తున్నాను. కొంతమంది ప్లెయిన్ తింటారు, ఓన్లీ ఆనియన్స్ వేసుకొని కూడా తినొచ్చు నాలాంటి వాళ్ళు. అలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఆ దోశ మాత్రం ఈ మన యూట్యూబ్లో షార్ట్స్లో అందులో అప్లోడ్ చేస్తారు చూడండి కొన్ని కొన్ని దోశ వీడియోలు, అసలు దోశ ఏంటి అన్నట్టు ఉంటే దాని కింద కామెంట్స్ కూడా ఘోరంగా ఉంటాయి అన్నమాట. అంత ఘోరంగా చేస్తారు దోశని. మొత్తానికైతే మన చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకోవాలని చెప్పాను కదా, ఇట్లుందనమాట. సిమ్లో పెట్టేసి కాసేపు అయిన తర్వాత మూత పెడితే ఇంకా కర్రీ అయిపోయినట్టే. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇంక అందరం కూర్చొని వడ్డించేసుకున్నాము. చందన్నకి ఫుల్ ఆకలేసింది బయటికి వెళ్ళి ఆ ట్రాఫిక్లో ఉండి. ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నప్పుడు అంటే మామూలుగా అలవాటు అయిపోయింది మనకి. ఇప్పుడు అటు వెళ్ళేసరికి వనస్థలిపురం అటు ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది కదా అటు సైడు, ఇటు సైడ్ అంటే మేమున్న ఏరియా కృష్ణానగరు, జూబ్లీహిల్స్, ఇట్లా మాదాపూర్ ఇవన్నీ ఈవినింగ్ టైంలో సాఫ్ట్వేర్ వాళ్ళందరూ ఇటు నుంచే వెళ్తారు, చెక్ పోస్ట్ నుంచి దగ్గర కాబట్టి.
ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఆ టైంలో మేము కూడా ఎక్కడికి వెళ్ళము. మార్కెట్కి వెళ్తే 8 తర్వాత 8:30కి అట్లా ఆ టైంలో వెళ్తాము. లేదంటే ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చినాక 4కి 4:30కి అట్లా వెళ్తాము. 5 వరకు ఇంకా లాస్ట్. కానీ 7, 8 ఆ మధ్యలో వెళ్తే మాత్రం ఇంకా అందులో ఇరుక్కపోయినట్టే మనము ట్రాఫిక్లో. 1 అవర్ 2 అవర్స్ బండి మీదనే కూర్చోవాలి, టైం అంతా వేస్ట్. లేదంటే ఏదైనా గల్లీలు ఉంటే అందులో నుంచి వచ్చి ఎస్కేప్ అవ్వడం తప్ప ఇంకా ఏముండదన్నమాట. ఇక్కడ వచ్చేసి దోసపిండి అయితే గిన్నె మొత్తం నల్లి కర్రీ చేసేసి మేము డిన్నర్ చేసేసేసరికి మొత్తం దోసపిండి అంతా మంచిగా మెత్తగా అయిపోయింది అనమాట, నలిగింది. ఇంకా గిన్నె లేపడం నాకు చెయ్యి నొప్పి వచ్చేస్తుంది ఒక 2 డేస్ నుండి. అందులో క్లీనింగ్ కొంచెం నిన్న అవి చేసాం కదా నేను మా వారు కార చుట్టలు, అందులో ఇంకా తిప్పడం వల్ల ఇంకొంచెం నొప్పి అయింది. అందుకే చెయ్యి లేపనివ్వట్లేదు అనేసి గ్రైండర్ గిన్నె ఎప్పుడైనా ఆయనే తీస్తారు, గట్టిగా ఇట్లా లేపాలి దాన్ని, ఎక్కువ నిండుగా ఉంటుంది. ఈరోజు కొంచెం ఎక్కువగానే పోసాను బియ్యం పప్పు కూడాను, ఒక 3 డేస్ వరకు వస్తుంది అనేసి. మొత్తం గిన్నెలో వేసేసి ఆ గ్రైండర్ అంతా క్లీన్ చేసేసి ఇంకా బయట పెట్టేశాను. అక్కడితోటి పిండి అయితే మొత్తం ఫస్ట్ రోజు బయట పెడతాను నేను. పట్టంగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నెక్స్ట్ డేకి నాకు అదంత టేస్టీగా అనిపించదు. దోశలు కొంచెం పుల్లగా ఉంటేనే ఆ పర్మెంటేషన్ అయితేనే బాగా అనిపిస్తుంది అనమాట. మా పిల్లలు వెంటనే గుర్తుపట్టేస్తారు వాళ్ళు దోశ ఏంటి ఇలా ఉంది అని. అందుకే నేను దోశ పిండి మొత్తం అంటే ఎక్కువ కేజీలు కేజీలు పోసే వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను ఒక 2 గ్లాసెస్ 3 గ్లాసెస్ కంటే ఎక్కువ నానబెట్టను, ఒక 2-3 రోజుల కంటే. అలా పెట్టినప్పుడు దోశ మొత్తం పిండి అంతా బయట పెట్టి రోజు ఎంత కావాలో అంత తీసేసుకుంటాను నెక్స్ట్ డే నుండి. నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు. దోశలు కూడా అట్లనే తినబుద్ధి అవుతుంది, టేస్ట్ ఉంటుంది. మరీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినా గట్టిగా కొంచెం లైట్గా పులుపు ఉంటేనే దోశ టేస్ట్ ఉంటుంది. మేమైతే అలాగే చేస్తాం. మొత్తానికి ఈ గిన్నెలు ఇలా అయింది. మార్నింగ్ కల్లా మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఇంకా సమ్మర్ అయితే మొత్తం కింద పడిపోయేది. ఈ వింటరు ఈ వర్షాకాలము రైనీ సీజన్లో మాత్రం కొంచెం చల్లగా ఉంటుంది కదా వాతావరణం. అందులో మా ఇంట్లో ఇంకా ఎక్కువ చల్లగా ఉంటుంది కాబట్టి పిండి అనేది తొందరగా అవ్వదు. పెరుగు కూడా తోడేసిన డే టైంలో అస్సలు తోడుకోవట్లేదు అనేసి నేను నైటే తోడుపెట్టేసి దానిపైన ఒక గిన్నె పెట్టేసి పడుకుంటున్న మార్నింగ్ కల్లా తోడుకుంటుంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇంకా తప్పదనమాట. ఇప్పుడు మార్నింగ్ అయితే దోశ కోసం అన్నీ ప్రిపేర్ చేశాను. దోశ ప్యాన్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. అన్నీ నాకు గిన్నెలు సర్దేటప్పుడు ఏమేం కావాలో స్టవ్ దగ్గర పెడతాను. పాల గిన్నె, టీ గిన్నె, కప్స్, పిల్లలు పాలు తాగే గ్లాసెస్, దోశ ప్యాను, గరిట, ప్లేట్లు తినడానికి అన్నీ పక్కన పెట్టుకొని మిగిలినవన్నీ సర్దుకుంటాను అనమాట. ఇంకా వెంట వెంటనే అయిపోయిన వెంటనే ఎవరి ప్లేట్లో వాళ్ళకి ఇట్లా దోశ వేసేసి ఇచ్చేస్తాను. ఈరోజు మార్నింగ్ ఎగ్ ఉడకబెట్టలేదని చెప్పాను కదా, అందుకే దీవెన్ బాబు ఎగ్ దోశ ఏమన్నాడు, టైంకి గుర్తు చేశాడనమాట.
ఏదో ఒక రకంగా తీసుకోవచ్చు. బ్రెడ్ ఆమ్లెటు, లేదంటే ఇట్లా ఎగ్ దోశనో, బాయిల్డ్ ఎగ్, ఎగ్ ఫ్రై తిన్నా కూడా ఎలా తిన్నా ఎగ్గు ఎగ్గే. కాకపోతే బాయిల్డ్ ఎగ్ తింటే ఇంకా మంచిదని అంటారు. అంటే మనకి ఆ మసాలాలు వేసి నూనెలో ఫ్రై అయ్యి ఏమి ఆ ప్రోటీన్ అంతా పోకుండా ఉంటుంది అనేసి. నాకు తెలిసి ఎగ్ ఎలా తిన్నా అవే ఉంటాయి అన్నమాట దాంట్లో వచ్చే ప్రోటీన్స్ అన్నీ కూడాను. తినని పిల్లలకైతే ఏదో ఒక రకంగా తినిపించడం బెటర్ కాబట్టి వాళ్ళకి నచ్చిన విధంగా పెట్టొచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగానే పెట్టొచ్చు. కొంచెం ఎగ్స్ క్వాంటిటీ ఎక్కువ, రైస్ క్వాంటిటీ తక్కువ తీసుకొని కూడా పెట్టొచ్చు అనమాట. దోశ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి దోశ కొంచెం డ్రైగా అయిన తర్వాత దానిపైన ఎగ్ వేసేసుకొని మొత్తం గరిటెతోటి స్ప్రెడ్ చేసేసుకొని ఉల్టా వేసుకోవాలి. కొన్నిసార్లు దోశ మనకి ఉల్టా వేయకుండా ఫోల్డ్ చేస్తారు. మామూలుగా అయితే క్రిస్పీగా ఉన్న దోశ అయితే నేను బాగా పేపర్ దోశలాగా వేస్తే ఉల్టా వేయను. కానీ మామూలు దోశ ఏదైనా ఆనియన్ దోశ కూడా నేను ఒక్కోసారి ఉల్టానే వేసుకుంటాను. హోటల్స్లో అయితే బయట మ్యాక్సిమం మనకి అది పచ్చిగా ఉండని ఎట్లయినా ఉండని బయట వైపు బాగా కాలుతుంది, బ్లాక్గా ఎర్రగా అవుతుంది. కానీ లోపల వైపు కొంచెం పచ్చిగానే ఉంటుంది. మనకు నచ్చితే దగ్గరుండి ఏదైనా బండి దగ్గర మొబైల్ క్యాంటీన్ దగ్గర తింటే మాత్రం రెండో వైపు కూడా చేపించుకోవచ్చు, దోశని అట్లా కాల్పించుకోవచ్చు. కానీ మనం చూడకపోతే మాత్రం అలాగే వన్ సైడే తీసేసి ఇచ్చేస్తారు. ఫైనల్గా ఇలా అయిపోయిందనమాట. మార్నింగ్ అయితే ఇంకా పిల్లలు తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా నేను రెగ్యులర్గా వర్క్స్ ఉంటాయి కదా మనకి, పిల్లలు వెళ్ళక ముందుకే ఒకసారి ఇల్లు అయితే క్లీన్ చేస్తాను, నేను ఊడ్చేస్తాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత బాక్సులు అవన్నీ పెట్టినప్పుడు కింద పడిపోతూ ఉంటాయి, కూరగాయలు కట్ చేసినప్పుడు అవన్నీ. మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పని ఏదైనా ఉంటే ఇంకా వంట చేసేసుకోవాలి. మార్నింగ్ చేస్తే కనుక అందరికీ మధ్యాహ్నం ఏం వంట ఉండదు, ఏదైనా వీడియో షూట్ చేసుకోవాలంటే ఉంటుంది, లేదు అంటే మళ్ళీ వంట చేసేసుకోవాలి మాకు. ఇంకేమైనా సర్దుకునేవి ఉన్నాయి అంటే మాత్రం అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఏదైనా ఎక్స్ట్రా డబ్బాలు, ఎక్స్ట్రా పని, మసాలాలు అలాంటివి ఏమైనా చేసుకోవాలంటే ఆ టైంలో చేసుకుంటాను అనమాట. ఒకసారి నాకు పని అయిపోయింది అని కూర్చున్నానంటే ఇంకా తర్వాత చేయబుద్ధి అవ్వదు. మళ్ళీ ఈవినింగ్ 4:30, 4 ఆ టైం అయితేనే మళ్ళీ పని స్టార్ట్ చేయబుద్ధి అవుతుంది. మధ్యాహ్నం టైంలో మాత్రం బద్ధకంగా ఉంటుంది, అసలు ఏ పని చేయబుద్ధి. ఇంకా తిన్నానంటే చాలు, నేను తినకుండా రోజు మొత్తం ఉండమన్నా ఉంటాను, ఏదైనా పని చేయమంటే చేస్తాను. కానీ ఒక్కసారి ఇంకా కడుపులో ఫుడ్ పడిన తర్వాత అస్సలు అవ్వదనమాట. నాకే కాదు చాలామంది ఇలాగే అబ్బా తిన్న తర్వాత బద్ధకం వచ్చేస్తుంది, నిద్ర నాకు నిద్ర ఏం రాదు, కానీ ఆ చేయాలన్న పని ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది. అందుకే నేను మ్యాక్సిమం తినకముందుకే ఇంట్లో పని, ఇల్లు క్లీనింగ్, బయట అవన్నీ ఏం చేయాలనుకుంటున్నా అవన్నీ చేసేసి ఫ్రెష్ అయిపోయి తినేస్తాను. ఒక్కొక్క రోజు టిఫిన్ కూడా కొంచెం పని అంతా అయిపోయి గిన్నెలు, టీలు, పాలు తోడుపెట్టడం అన్నీ ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత చేస్తానన్నమాట.
అట్లా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ దీవెనాకేమో కొంచెం ఉప్పు కారం వేసేసి ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చాను. దీన్ని కూడా ఇట్లా ఉల్టా వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేసుకొని మళ్ళీ తర్వాత ఫోల్డ్ చేసుకొని తినొచ్చు. దీంట్లో పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, టమాటో, అల్లం చట్నీ ఏదైనా బాగుంటుంది దోశలకి. కాకపోతే మా వాళ్ళు ఎగ్ దోశ వేస్తే ఏం తినరని చెప్పాను కదా, ఊరికే దోశను అలా తుంపుకొని తినేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి ఒకవేళ ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు. మొత్తానికైతే మన వ్లాగ్ కంప్లీట్ అయిపోయిందండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Thank you, thank you so much. Thank you అండి. బాయ్.